Hello, welcome to my channel. ముందుగా వ్యూయర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ysrcp గ్రాఫ్ ఏమైనా పెరిగిందా, ysrcpలో ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయా అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ysrcp రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా ఘోరంగా ఓటమి చెందడం జరిగింది. జనరల్గా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఓటమి వచ్చిన తర్వాత అసలు ఎందుకు ఈ ఓటమి వచ్చింది, ఏం తప్పులు చేశాము అనే విషయం గురించి పూర్తిగా డీటెయిల్గా పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ysrcp ఇంత ఘోర ఓటమి తరువాత కూడా మేము అన్నీ మంచి పనులే చేశాము, ప్రజలే మాకు సహకారం అందించలేదు, వాళ్ళు మాకు ఓట్లు వేయడం జరగలేదు, కాకపోతే మేము చేసినవన్నీ మంచి పనులే అనే భావనలోనే ఈ రోజు కూడా ఉండడం జరిగింది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా భారీ ఎత్తున విమర్శలు చేయడం, ఆ విమర్శలకు తగ్గట్టుగా కేడర్ని మొబిలైజ్ చేయడం, కేడర్తోని ఈ ధర్నాలని ఇటువంటి కార్యక్రమాలు చేయడం, ఇటువంటివి ysrcp పెద్దగా ఈ సంవత్సరాల కాలంలో చేసినది లేదు. ఇక్కడ ప్రధానంగా మనం చర్చించుకోవాల్సింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో ఏమైనా మార్పులు వచ్చాయా అని. కాకపోతే ప్రస్తుతానికైతే ఆయనలో ఏ విధమైన మార్పులు వచ్చినట్టయితే మనకి తెలియటం లేదు. ఆయన ఇంతకు ముందు ఎలా ఉన్నారో ఈరోజు కూడా అలాగే ఉన్నారు. కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. మొదటిది, ఆయన అసెంబ్లీకి అసలు అటెండ్ అవ్వడం లేదు. ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి అటెండ్ అవ్వను అని చెప్పడం కొంతవరకు సమంజసంగా లేదు. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్తేనే కదా ఏమైనా మనం చేసే విమర్శల మీద చర్చలు జరిగేది, దానివల్ల ప్రజలకు కూడా ఏమైనా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇది ఆయన చేస్తున్న మొదటి తప్పు. ఇక రెండవది, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ysrcpని వదిలిపెట్టి కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏ పార్టీ అయినా సరే తన పార్టీ నుంచి నాయకులు వేరే పార్టీకి వెళ్ళేటప్పుడు వాళ్ళతో నెగోషియేట్ చేయడమో లేకపోతే వాళ్ళని బుజ్జగించడమో ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి కార్యక్రమాలు ఏవి పెట్టుకోవటం లేదు. వెళ్ళిపోయినవారు వెళ్ళిపోండి, ప్రజలు ఓట్లు నన్ను చూసి వేస్తారు, మిమ్మల్ని చూసి కాదు అనే భావంలో ఈ రోజుకి కూడా ఉన్నారు. ఇక మూడవది, చాలా వరకు ఆయన కార్యక్రమాల్ని ప్రకటిస్తున్నారు తప్ప ఆ కార్యక్రమాన్ని ముందుంచి నడిపించడం లేదు. ఆయన ఏదో కార్యక్రమం ప్రకటించడం, నాయకులకు చెప్పాడు, మీరు ఈ కార్యక్రమాన్ని కొనసాగించండి అని చెప్పాడు, ఆయన బెంగళూరు వెళ్ళిపోవడం. చాలా వరకు ఆయన ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో క్షేత్రస్థాయిలోకి వెళ్ళవలసిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. కానీ కానీ ఆయన అది కూడా చేయడం లేదు. అదేవిధంగా ysrcp నాయకులు చాలామంది విపరీతంగా అరెస్టులు అవ్వడం జరుగుతుంది. ysrcp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు తప్పులు చేయడం జరిగిందని వాటి మీద ఈరోజు కేసులు నమోదవడం జరుగుతుంది. వాళ్ళందరినీ అరెస్ట్ చేయడము, లేకపోతే కోర్టుల చుట్టూ తిరగడము, ఇటువంటి కార్యక్రమాలే ఎక్కువగా జరుగుతున్నాయి. దీనితో చాలామంది నాయకులు యాక్టివ్గా లేకుండా పోయారు. కాబట్టి ఈ విషయంలో కూడా ఆయన జాగ్రత్త వహించి ఎవరెవరు యాక్టివ్గా ఉంటున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టు ఆయన కార్యాచరణ కార్యక్రమాన్ని రూపొందించుకుంటే అది పార్టీకి ఉపయోగకరంగా ఉంటుంది. ఇక అన్నిటికీ మించి ఈ జంబ్లింగ్ విధానం అనేది గత ఎన్నికల ముందు దాదాపు ఎనభై మందికి స్థానభ్రంశం చేయడం జరిగింది. ప్రస్తుతానికి కూడా దాన్ని సరిదిద్దుకునే కార్యక్రమాలు అయితే జరగటం లేదు. ఇప్పటికి కూడా చాలా చోట్ల ysrcp ఇన్ఛార్జీలు లేకుండానే గడిచిపోతుంది. ఇప్పటికైనా సరే ఎవరైనా సరే ఒక నాయకుడు ఏదైనా ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలోని ప్రజలతోనే కనెక్షన్ ఎక్కువగా ఉంటుంది. సడన్గా ఆయన వేరే చోటకి మార్పించడం అనేది ఆ పార్టీకి అంత మంచి రిజల్ట్ తీసుకురాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నమ్మే ఒకటే సిద్ధాంతం ఏంటంటే, నన్ను చూసి వేస్తారు తప్ప ఈ నాయకులను చూసి వేయరు, కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి నిలబడినా ఒకటే అనే భావం ఈ రోజుకి కూడా ఆయన నుంచి పోలేదు. కాబట్టి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజల సమస్యలను తెలుసుకొని దానికి అనుగుణంగా పోరాటాలు చేస్తారని ఆశిద్దాం. ఇక చివరగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో ysrcp ఏ విధమైన ఇంప్రూవ్మెంట్ అనేది జరిగినట్టు మనకైతే అనిపించడం లేదు. ఇక ముందైనా సరే మరింత కన్స్ట్రక్టివ్గా నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చేసుకొని వాళ్ళ పార్టీని అభివృద్ధి చేసుకుంటారని ఆశిద్దాం. Thank you thank you very much.